నమస్తే, నేను మీ కొండూరు వీరయ్య. బీజేపీ ఎన్నికల ప్రచారంలో ఉన్నా లేకపోయినా ఏదో ఒక సెన్సేషన్ సృష్టించడం బీజేపీ డిఎన్ఏలో ఉన్నటువంటి అంశం. ఇప్పుడు తాజాగా ఏడు దఫాల్లో పోలింగ్ జరుగుతూ ఉంది. అందులో jammu kashmir ఉమ్మడి రాష్ట్రంలో ఐదు పార్లమెంట్ స్థానాలు ఉన్నాయి. శ్రీనగర్, బారాముల్లా, అనంతనాగ్, జమ్మూ, ఉదంపూర్. ఈ ఐదు పార్లమెంటరీ స్థానాల్లో మూడు పార్లమెంట్ స్థానాల్లో బీజేపీ అభ్యర్థులు నిలబెట్టడానికి సిద్ధం కావట్లేదు. నిన్ననే బీజేపీ రాష్ట్ర శాఖ అధ్యక్షుడు ఓ ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి అఖిల భారత నాయకత్వం ఆదేశాల మేరకు మేము వ్యూహాత్మకంగా ఈ ఎన్నికల్లో బీజేపీ టికెట్ పైన, బీజేపీ సింబల్ పైన అభ్యర్థుల్ని పెట్టడానికి, పోటీకి పెట్టడానికి సిద్ధం కావటం లేదు అని చెప్పి ప్రకటించాడు. ఈ ప్రకటన రావడానికంటే ముందు రెండు మూడు పరిణామాలు జరిగాయి. జమ్మూ కాశ్మీర్లో అత్యంత ప్రజాదరణ కలిగినటువంటి నాయకుడు, కాస్తంత గుర్తింపు, గౌరవం, ఓ రాజకీయ నైతికత నైతికత ఉన్నటువంటి ఫరూక్ అబ్దుల్లా ఛాలెంజ్ చేశాడు. మీరు jammu kashmir రాష్ట్రాన్ని మూడు వందల డెబ్భై అధికరణం రద్దు చేయడం ద్వారా jammu kashmir రాష్ట్రాన్ని భారతదేశంలో విలీనం చేసాము అని చెప్పి చెప్తున్నారు కదా, as if it is not part of India till that time. Challenge చేస్తున్నాను, మీరు తీసుకున్నటువంటి మూడు వందల డెబ్భై అధికరణం సవరణ సమంజసమైంది, ప్రజలు దాన్ని హర్షించారు, స్వాగతించారు, ఆ కారణంగా బీజేపీకి బీజేపీని ఆశీర్వదించడానికి సిద్ధపడ్డారు అని చెప్పి కానీ మీరు నమ్మే పక్షంలో జమ్మూ కాశ్మీర్లో ప్రత్యేకించి ఈ మూడు రాష్ట్రాల్లో, మూడు నియోజకవర్గాల్లో బారాముల్లా, శ్రీనగర్, అనంతనాగ్, రాజౌరి లోక్సభ నియోజకవర్గాల్లో మీరు బీజేపీ టికెట్ పైన అభ్యర్థులు నిలబెట్టండి. బీజేపీ అభ్యర్థి పైన, బీజేపీ టికెట్ పైన, బీజేపీ గుర్తు పైన నిలబడ్డటువంటి అభ్యర్థులకి డిపాజిట్ రాకుండా చేయకపోతే నా పేరు ఫరూక్ అబ్దుల్లా కాదు, నేను రాజకీయాల నుంచి అస్త్ర సన్యాసం చేస్తాను, రాజకీయ సన్యాసం చేస్తానని చెప్పి ప్రకటించాడు. దానికంటే ముందు ఒక రెండు ఒక వారం ముందు ఏప్రిల్ రెండు మూడు తారీఖుల్లో అనుకుంటాను మరో పరిణామం జరిగింది. మీ అందరికీ తెలిసిందే, గులాం నబీ ఆజాద్ బహుశా అంటే తెలుగు రాష్ట్రాల్లో రాజకీయాలతో అంతో ఎంతో పరిచయం ఉన్నటువంటి వాళ్ళందరికీ తెలుసు. రెండు వేల నాలుగులో ఏఐసిసి నుంచి ఆంధ్రప్రదేశ్ ఇన్ఛార్జిగా ఉన్నటువంటి వ్యక్తి, రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రి కావడానికి ముందు ఉన్నటువంటి ఆ రాజకీయ మతలబులు, అభ్యర్థుల నిర్ధారణ అని అభ్యర్థులను ఫైనలైజ్ చేయటం, సీట్ల కేటాయింపు, పొత్తులు ఇవన్నీ కూడా నిర్ణయించినటువంటి వ్యక్తి, కేంద్రంలో రెండు మూడు సార్లు మంత్రిగా పనిచేసినటువంటి అనుభవం ఉన్నటువంటి వ్యక్తి, పార్లమెంటరీ ప్రతిష్టాత్మకమైనటువంటి పౌర విమానయాన శాఖ మంత్రిగా పనిచేశాడు, పార్లమెంటరీ అఫైర్స్ మినిస్టర్గా పనిచేశాడు యూపీఏ వన్ హయాంలో. ఢిల్లీ సర్కిల్లో బాగా పాపులారిటీ ఉన్నటువంటి గులాం నబీ ఆజాద్. మొత్తం మీద రెండు వేల పంతొమ్మిది తరువాత బీజేపీ ఏ గాలం వేసిందో తెలియదు కానీ ఆయన కాంగ్రెస్కి రాజీనామా చేసి Jammu Kashmir Democratic Progressive Azad Party, మరి అదే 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 విచిత్రమైనటువంటి కాంబినేషన్, ఆ పార్టీ పేరు మీద ఆ పేరు మీద రెండు వేల ఇరవై రెండులో పార్టీని ప్రారంభించారు. జనంలోకి వెళ్తున్నాడు, స్థానిక ఎన్నికల్లో మేము ప్రయత్నం చేస్తున్నాము, అసెంబ్లీలో మేము ప్రయత్నం చేస్తున్నాము అని చెప్పి చెప్పుకున్నారు. కానీ రా లోక్సభ స్థానంలోకి వచ్చేటప్పటికి అనంతనాగ్ నుంచి పోటీ చేయాల్సినటువంటి గులాం నబీ ఆజాద్ చివరి నిమిషంలో తాను విత్డ్రా అయిపోయాడు.
ఎవరో ఒక చోటమోటా లోకల్ నాయకుడిని అభ్యర్థిగా నిలబెట్టారు. సో ఈ పదిహేను రోజులు ఏప్రిల్ మార్చి చివరాఖరి నుంచి మొదలు పెట్టుకొని ఇప్పటివరకు జరిగినటువంటి పరిణామాలను కనుక మనం పరిశీలిస్తే జమ్మూ కాశ్మీర్లో ప్రజల్లో బీజేపీ పట్ల అత్యంత వ్యతిరేకత ఉన్నది అనేది స్పష్టమవుతోంది. ఆ వ్యతిరేకత వేడి ఢిల్లీలో ఉన్నటువంటి బీజేపీ అగ్రనాయకత్వానికి కూడా సోకింది, తాకింది. అంతేకాదు, లడాక్ ప్రాంతంలో ఒక లడాఖ్ని ఆత్మ లడాఖ్కి ఆత్మగౌరవం ఇచ్చాము అని చెప్పి చెప్తున్నారు. అంతకుముందు ఉమ్మడి రాష్ట్రంలో భాగంగా ఉన్నటువంటి లడాఖ్కి ఎట్లయితే తెలంగాణ ఆంధ్ర కలిసి ఉన్నప్పుడు తెలంగాణ ఆత్మగౌరవం దెబ్బతింది అన్నటువంటి వాదనలు ఏదైతే జరిగాయో అదే పద్ధతుల్లో లడాఖ్లో అక్కడ ఉన్నటువంటి ఆదివాసీ తెగలకి, ఇతర రకరకాలైనటువంటి ప్రా సామాజిక తరగతుల ప్రాతినిధ్య ప్రజలకి చట్టసభల్లో కానీ విధానసభల్లో కానీ అసెంబ్లీల్లో కానీ ప్రాతినిధ్యం లేదు అన్న వాదం తీసుకొచ్చి లడాఖ్ని కేంద్రపాలిత ప్రాంతం కింద మార్చారు. ఇప్పుడు ఆ లడాఖ్ నుంచి ఓ స్వయం ఇప్పుడున్నటువంటి లడాఖ్ బీజేపీ ఎంపీ ఆయన చేసినటువంటి వాగ్దానాలు రెండు వేల పంతొమ్మిదిలో కానీ రెండు వేల పద్నాలుగులో కానీ చేసినటువంటి వాగ్దానాల్లో ఒక్కటి కూడా అమలు జరగలేదు అని చెప్పి అక్కడ ఉన్నటువంటి స్థానిక ఆదివాసీ తెగలకి సంబంధించినటువంటి ప్రతినిధి వాంగ్చుక్ అనే ఆయన నిరాహార దీక్ష చేస్తున్నాడు. ఆయనకు మద్దతుగా దేశవ్యాప్తంగా ఢిల్లీలోనూ బయట పర్యావరణ కార్యకర్తలందరూ, పర్యావరణ ఉద్యమంతో సంబంధం ఉన్నటువంటి వాళ్ళందరూ, పర్యావరణం ప్రత్యేకించి జమ్మూ కాశ్మీర్ పర్యావరణాన్ని కాపాడాలనుకున్నటువంటి వాళ్ళందరూ కూడా ఆయన చేస్తున్నటువంటి ఆందోళనకి, ఉద్యమానికి మద్దతు సం తెలుపుతున్నారు, సంఘీభావం ప్రకటిస్తూ ఉన్నారు. ఆయన ఒక ప్రకటన చేశాడు, మీరు చేసినటువంటి వాగ్దానాలని అమలు చేయకుండా ఈ ప్రాంతంలో మీ పార్టీ టికెట్ మీద అభ్యర్థులు నిలబెట్టే పరిస్థితి అయితే ఉంటే మేము వాళ్ళని ఓడించడానికి వెనకాడే పరిస్థితి లేదు. మీరు కార్పొరేట్ కంపెనీలకు అమ్ముడుపోయారు. లడాక్ ఒక సుందరమైనటువంటి ప్రాంతం, ప్రకృతి ఒడిలో ఉన్నటువంటి మమ్మల్ని తీసుకెళ్ళి పారిశ్రామికవేత్తల ఒడిలో పడేస్తూ ఉన్నారు. వాళ్ళు చేపడుతున్నటువంటి భూమి చదును కార్యక్రమాలు కానీ రకరకాల కన్ కన్స్ట్రక్షన్ యాక్టివిటీస్ తోటి ఆ ప్రాంతంలో ఎప్పుడూ పొల్యూషన్ అంటేనే, కాలుష్యం అంటే ఏమిటో తెలియనటువంటి ప్రజలకి కాలుష్యాన్ని పరిచయం చేస్తారు మీరు. మా ప్రాణాలు గాల్లో కలుస్తూ ఉన్నాయి, ఈ మొత్తం పర్యావరణం దెబ్బతింటోంది, హిమాలయాల బేస్లో ఉన్నటువంటి ప్ర పర్యావరణం అంతా దెబ్బతింటోంది. హిమాలయాల పర్యావరణం దెబ్బతింటాం అంటే దాని పర్యవసానాలు చాలా తీవ్రంగా ఉంటాయి. ఈ ప్రమాదాన్ని నివారించకుండా నివారించడానికి చర్యలు తీసుకోకుండా మీరు ఉన్నటువంటి అభ్యర్థిని మళ్ళీ తిరిగి నిలబెడితే మేము చూస్తూ ఊరుకునేది లేదు అని చెప్పి ఆయన ఛాలెంజ్ చేశారు. దాంతో సచ్చినట్టు ఆ లడా లడాక్ అటానమస్ కౌన్సిల్ అధ్యక్షుడుగా ఉన్నటువంటి అతన్ని ఇప్పుడు అభ్యర్థిగా ప్రకటించి, ఇప్పుడు ఈ వరకు ఎప్పుడు ఎవరైతే బీజేపీకి ప్రాతినిధ్యం వహిస్తూ ఉన్నారో లడాక్ పార్లమెంటరీ కాన్స్టిట్యున్సీ నుంచి అతన్ని తొలగించారు అభ్యర్థి స్థానం నుంచి, ఆయన పోటీ చేయటం లేదు. సో ఇవన్నీ పరిశీలించినప్పుడు jammu kashmir రాష్ట్రంలో బీజేపీ వేసినటువంటి ఎత్తుగడ, విసిరిన పావులు పాచికలు ఆ పార్టీకి అక్కడికి రావటం లేదు, ఆ పార్టీ ప్రజలకు దూరమైంది అన్న విషయం స్పష్టమవుతుంది. దీన్ని కప్పిపుచ్చుకోవడం కోసం కొన్ని కొన్ని భారీ నిర్ణయాలు తీసుకునేటప్పుడు ఒక అద్భుతమైనటువంటి ఫలితాలు సాధించాలి అని చెప్పి అనుకుంటున్నప్పుడు చిన్న చిన్న విజయాల్ని వదులుకోవాల్సి ఉంటుంది. అదేవిధంగా బీజేపీ జమ్మూ కాశ్మీర్లో మూడు పార్లమెంటరీ స్థానాల్లో పోటీ చేయకుండా కేవలం రెండు పార్లమెంటరీ స్థానాల వరకే పరిమితం అవుతోంది.
అని చెప్పి ఆ బీజేపీ పార్టీ రాష్ట్ర jammu kashmir పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు ప్రకటించడం, దాంతోపాటు దేశభక్తులైనటువంటి పార్టీల్ని అమిత్ షా గారు స్పష్టంగా చెప్పారు. నేషనల్ కాన్ఫరెన్స్, కాంగ్రెస్, పీడీపీ. పీడీపీకి మెహబూబా ముఫ్తీ నాయకురాలు, కాంగ్రెస్కి ఆల్ ఇండియా పార్టీ, నేషనల్ కాన్ఫరెన్స్కి ఒమర్ అబ్దుల్లా, ఫరూక్ అబ్దుల్లా నాయకులు. వీళ్ళ ముగ్గురిని ఓడించాలి, దేశభక్తియుత పార్టీల్ని గెలిపించాలి అని రా అమిత్ షా గారు ఏప్రిల్ జరిగినటువంటి క్యాంపెయిన్లో ఉపన్యాసం చేసి వచ్చారు. మరి వాళ్ళని ఓడించాలి అంటే నువ్వు బరిలో ఉంటే కదా వాళ్ళని ఓడించి నీకు గెలిపించేది. ఈయన బరిలో ఉండడు, ఇంకెవరో జగ్గాయని, పుల్లయ్యని, ఎల్లాయని తీసుకొచ్చి వాళ్ళని దేశభక్తియుత పార్టీలుగా ప్రకటించేదే గులాం నబీ ఆజాద్ సంబంధించినటువంటి పార్టీ, ఇంకా కొన్ని స్థానికంగా ఉన్నటువంటి పార్టీలలో ఎవరైతే గెలుపు గుర్రం ఎక్కడానికి సమర్థత ఉన్నటువంటి అభ్యర్థిని ఉంటాడో అప్పుడు ఎంచుకొని అతను అతనికి ఓటేయమని చెప్పి చెప్తారట. సో ఈ అన్ని గోల్మోటోల్ రాజకీయాలు, పుకుడి పురాణాల ఉపన్యాసాలతోటి వాస్తవ పరిస్థితులు మారవు. ఒకటి మనకు స్పష్టమవుతోంది, జమ్మూ కాశ్మీర్లో ఉన్నటువంటి ఐదు స్థానాలు ఐదు దఫాలో ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి. అందులో బీజేపీ మూడు స్థానాల్లో పోటీ చేయట్లేదు, రెండు స్థానాల్లో మాత్రమే పోటీ చేస్తుంది. లడాఖ్లో ఇప్పుడు ఉన్నటువంటి బీజేపీ అభ్యర్థిని తిరిగి నిలబెట్టే సాహసం చేయలేకపోతుంది. మూడు వందల డెబ్బై అధికారాన్ని రద్దు చేసి అప్పటి వరకు ఏదో భారతదేశం నుంచి స్వతంత్రంగా ఉంది కాశ్మీరు అన్నటువంటి భ్రమల నుంచి భ్రమల్లో ఉన్నటువంటి బీజేపీ కాశ్మీర్ని భారతదేశంలో కలిపాము, కాశ్మీర్ వ్యాలీని భారతదేశంలో కలిపాము అని చెప్పి గొప్పలు చెప్పుకుంటూ జబ్బలు జరుచుకుంటున్నటువంటి బీజేపీ ఈరోజు ఆ ప్రాంతంలో కనీసం పార్లమెంటరీ ఎన్నికల్లో పోటీ చేయలేని దుస్థితికి వెళ్ళిపోయింది. ఇది వాస్తవం.